హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్గా కుక్కర్లో అలసందలతో పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎలాగో ఏమేమి కావాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ కావాల్సినవి వచ్చేసి ఒక రెండు ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, అలాగే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, బిర్యానీ స్పైసెస్. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక కొంచెం ఆయిలు, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ ఇవి కొంచెం వేడైన తర్వాత మన దగ్గర ఏవైతే ఉన్నాయో బిర్యానీ స్పైసెస్ వాటిని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా, నా దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ అయితే వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పును కూడా వేసేసుకుందాం. జీడిపప్పు కూడా వేసేసి మొత్తం ఒకసారి వేయించేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని అయితే వేసేసుకుందాము. ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకుందాము. ఇలాగ చిన్న చిన్నగా క్యారెట్ ముక్కలను అయితే కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అలసందలు. అలసందలను అయితే ఒక నాలుగు గంటల ముందైతే నానబెట్టేసి తీసుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి వైట్ అయితే వాడుతున్నాను, మీరు రెడ్ కూడా వాడుకోవచ్చు. రెడ్ అయితే ఇంకా మంచిది. నా దగ్గర అయితే ఇక్కడ వైటే ఉన్నాయి, నేను అందుకే వైటే వాడుతున్నాను. ఇలా అలసందలు కూడా వేసేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసి కట్ చేసుకున్న టమాటాను కూడా వేసేసుకొని ఇవన్నీ మగ్గటం కోసం కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టి అయితే వీటిని మధ్య మధ్యలో కదుపుతూ మగ్గించుకుందాము. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుంది టేస్ట్. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి దీన్ని కూడా ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఎక్కువ మసాలాలు ఏమీ లేకపోయినా సరే ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుందాం. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసేసుకోండి. నేను ఇక్కడ కొత్తిమీర మాత్రమే వేస్తున్నాను. ఇలా మొత్తం కలిసేలాగా అయితే ఒకసారి కలిపేసి ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు.
ఒక సగం స్పూన్ వరకు కారం, కొంచెం అంటే కొంచెం గరం మసాలా, అంతే. వీటన్నిటిని అయితే ఒకసారి కలిపేసుకుందాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ధనియా పౌడరు అలాంటిది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి రెండు గ్లాసులు అయితే తీసుకోవట్లేదు, ఒకటిన్నర గ్లాసే తీసుకున్నాను. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒకసారి కలిపేసి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే సాల్ట్ వాటర్ ఉప్పగా ఉంటే మనకి రైస్లోకి రైస్ వేసాక అయితే సాల్ట్ సరిపోతుంది. సాల్ట్ చెక్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇలా పొంగొచ్చేంత వరకు మరిగించుకొని కొంచెం నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఎక్కువ అయితే అవసరం లేదు, కొంచెం నిమ్మరసం పిండుకొని మనం ఒక గంట సేపు ముందు నానబెట్టేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకుందాం. ఇలా బాస్మతి రైస్ మొత్తాన్ని వాటర్ ఏమీ లేకుండా తీసేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. కొత్తిమీర నెయ్యి వేసుకొని ఇలా విజిల్ పెట్టేసి హైలో ఒక విజిల్, తర్వాత సిమ్లో పెట్టేసి ఒక విజిల్ వచ్చి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే ఎమ్మీ ఎమ్మీగా అలసందలతో పులావ్ అయితే రెడీ అండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. అలసందలు కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా కుక్కర్లో చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగానే రెడీ అయిపోతుంది. దీన్ని ఇలా ఒట్టిగా అయినా తినేసేయచ్చు, లేదా పెరుగు పచ్చడి ఏమన్నా కూరతో కూడా తినేసుకోవచ్చు. అంతే అండి, ఈజీగా సింపుల్గా అలసందలతో పులావ్ అయితే రెడీ అయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.